హాయ్ అండి, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో అనూహ్యంగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఆ తర్వాత జరుగుతున్న చర్యలన్నీ మనకు తెలిసిందే. వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రుల మీద జరుగుతున్న చర్యలు మనందరికీ తెలిసిందే. మరీ ముఖ్యంగా నందిగం సురేష్ మాజీ ఎంపీ, ఆయన నాలుగు నెలల క్రితం జైల్లో అరెస్ట్ అయ్యి ఇప్పటికీ జైల్లోనే ఉన్నారు. అయితే ఇప్పుడు ఆయన పరిస్థితి కొంచెం ఇబ్బందిగా ఉందని, విషమించిందని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఆయనను పరామర్శించడం జరిగింది. సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అంబటి రాంబాబు గారితో పాటు కొంతమంది నాయకులు ఆయనను జైలు దగ్గర పరామర్శించిన తర్వాత బయటకు వచ్చేసి తెలుగుదేశం పార్టీకి కొన్ని హెచ్చరికలు చేసినట్టుగా అనిపించింది. అయితే దీనికంటే ముందు ఒక విషయం మనం మాట్లాడుకోవాలి. ఇంతకు ముందు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతీకార చర్యలు జరిగినడానికి ఖచ్చితంగా సాక్ష్యాలు ఉన్నాయి. జరిగినాయి కూడా. అప్పుడు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ వారిని, కాంగ్రెస్ వారు ఉన్నప్పుడు తెలుగుదేశం వారిని ఈ కక్ష సాధింపు చర్యలు అయితే హండ్రెడ్ పర్సెంట్ జరిగినాయి. అయితే ఇక్కడ మనం గుర్తించవలసింది ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవి పూర్తిగా తగ్గిపోయినామని చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా ప్రతీకార చర్యలకు పాల్పడలేదు. కొంతమంది అనొచ్చు జరిగినాయి కదా, జరగలేదు కదా, ఎక్కడో జరిగి ఉండొచ్చు, వన్ టు ఫైవ్ పర్సెంట్ జరిగిందని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద ఇప్పుడు తెలుగుదేశం పార్టీ దాడి చేస్తున్న విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఎప్పుడు ఇతర పార్టీల వారి మీద మాత్రం ఎటువంటి కక్ష సాధింపు చర్యలు మాత్రం చేయలేదు. అది అందరికీ తెలిసిందే. ఎక్కడో మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి గారినో వారి సతీమణిని గానో లేకపోతే ఇంకొకరినో ఎక్కడో గారి వారి పార్టీలో నుంచి మరీ ఘోరంగా వారిని హింసిస్తూ లేకపోతే వారిని అవమానించడమో ఇలాంటి చర్యలు పాల్పడిన వారి మీద కొన్ని చర్యలు తీసుకున్నారే కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రవర్తిస్తున్న తీరుగా కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ వారి మీద కానీ లేకపోతే అప్పట్లో వైఎస్ఆర్సీపీ తెలుగుదేశం పార్టీ వారి మీద కానీ ఇటువంటి చర్యలకైతే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అప్పట్లో పాల్పడలేదని చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు ముఖ్యంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు నందిగం సురేష్ను పరామర్శించి బయటకు వచ్చిన తర్వాత విలేకరుల మిత్రుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ నందిగం సురేష్ పరిస్థితి జైల్లో విషమంగా ఉంది, ముఖ్యంగా మంచినీళ్ళు ఇవ్వడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు, వాటర్ బాటిల్ బయట నుంచి తెచ్చుకుంటామంటే కూడా పర్మిషన్ ఇవ్వటం లేదు, ముఖ్యమంత్రి గారి కొడుకే డైరెక్ట్గా ఫోన్లో పోలీసులను ట్రీట్ చేస్తూ ఉన్నారు, అలాంటప్పుడు పోలీసులు కూడా ఇంకా తప్పక వారు చెప్పిందే వింటూ ఉన్నారు, ఆయనకు సరిగా భోజనం కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. నిజంగా ఎలా ఇతర పార్టీ వాళ్ళని వేధించాలో అనేది ఒక బ్యాడ్ ప్రాక్టీస్ అయితే తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో మొదలుపెట్టింది. ఇది కనుక ఇప్పటికే మొదలుపెట్టింది కాబట్టి వైఎస్ఆర్సీపీ వారిని ఏ విధంగా సోషల్ మీడియా యాక్టివిస్టులని ఇబ్బంది పెడతా ఉన్నారో మా అందరికీ తెలిసిందే. అయితే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఎన్ని సంవత్సరాలు ఉంటుందో తెలియదు, కానీ మా పార్టీ అధికారంలోకి వచ్చితే మాత్రం వీరు చేస్తున్న పరిస్థితుల కంటే దానికి మించి ఉంటాయి పరిస్థితులు. అలా అని మేము కంట్రోల్ చేసినా కూడా మా నాయకులు కానీ లేకపోతే కార్యకర్తలు కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ఆగరు. ఏదో నక్కల్లాగా మేము ఈ ఇలాగా వీళ్ళు తీసుకున్నట్టుగా చర్యలు తీసుకోము. ఈసారి పులి పంజా విసిరినట్టుగా ఉంటాయి మా చర్యలు. ఖచ్చితంగా వీళ్ళు ప్రాక్టీస్ మమ్మల్ని మొదలుపెట్టారు కాబట్టి దానిని మేము ముందుకు తీసుకెళ్తాము. చంద్రబాబు నాయుడు గారు విత్తనం నాటారు కాబట్టి ఖచ్చితంగా ఈ విత్తనం చెట్టు అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద కానీ నాయకుల మీద కానీ ఏ విధంగా అయితే హింసిస్తున్నారో దానికి డబలు సమాధానం చెప్పవలసింది, డబలు ప్రతీకార చర్యలు ఉంటాయని చెప్పేసి సజ్జల రామకృష్ణారెడ్డి గారు అయితే ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. నిజంగా తెలుగుదేశం పార్టీకి కూడా ఒక హెచ్చరిక కూడా చేసినట్టు ఉంది. ముఖ్యంగా కొంతమంది తెలుగుదేశం పార్టీ వారు కూడా ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే గనక పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో అని చెప్పేసి కొంతమంది భయపడతా ఉన్నారు. కానీ ప్రభుత్వాలు ఆలోచించవలసింది ఒకటే, ప్రతీకార చర్యలు అనేవి వీరు గనక ఇప్పుడు మొదలు పెడితే రేపటి ప్రభుత్వం మాత్రం ఆపాలంటే అప్పుడు ఆపడం కుదరదు. అది ముఖ్యమంత్రి గారు ఆపాలన్నా కుదరదు, లోకల్లో ఉన్న ప్రజాప్రతినిధులు ఆపాలన్నా కుదరదు. ఎట్టి పరిస్థితుల్లో ప్రస్తుత ప్రభుత్వం ఇది గమనించి ఇప్పటికైనా ఈ ప్రతీకార చర్యలు, ద్వేషాలు ఇవన్నీ మాని ముఖ్యంగా ప్రజలకు ఏ విధంగా మనం న్యాయం చేయగలం, మనల్ని నమ్ముకొని మనకు అధికారం ఇచ్చిన ప్రభుత్వానికి మనం ఏ విధంగా సహాయం చేయగలం అనే విధంగా ప్రభుత్వం ఆలోచిస్తే మంచిది. అలా కాకుండా ఇంకా వీరున్న సంవ ఎన్ని సంవత్సరాల అధికారం ఉన్న అప్పటి వరకు కూడా మేము వైఎస్ఆర్సీపీ వారి మీద ప్రతీకార చర్యలు పాల్పడతామంటే మాత్రం సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పినట్టుగా ఖచ్చితంగా ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే మాత్రం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సైలెంట్గా ఉన్నట్టుగా మాత్రం ఖచ్చితంగా ఉండరని మాత్రం మేధావులు చెప్తా ఉన్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.